హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే నేను పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్లో జరుగుతున్న నర్సరీ మేళకైతే వచ్చాను. ఇక ఇక్కడ మొక్కలు వచ్చేసి ఈ స్టాల్ అంతా కూడా కలువపూల మొక్కలు ఉన్నాయండి. ఇంకా పక్కనైతే ఇవన్నీ కూడా నారు మొక్కలు ఉన్నాయి. బంతి నారు, అట్లాగే కొన్ని రకాల కూరగాయలు అవన్నీ ఉంటాయి కదా, అట్లాంటివన్నీ కూడా ఇందులో మొత్తం నారు మాత్రమే ఉంది. ఇంకా కొన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్. ఇక నేనైతే ఈరోజు ఎక్కువగా ఫ్రూట్ ప్లాంట్సే కొందామని డిసైడ్ అయిపోయాను. అందు గురించని ఈ స్టాల్లో చూశాను. ఇక ఇక్కడైతే ఎక్కువగా కనిపిస్తున్నాయని వీళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అందరికీ. అది గమనించి నేను కూడా కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతున్నాను. ఇక్కడ చూడండి. చెప్పండి, మీ దగ్గర ఏం వెరైటీస్ ఉన్నాయి?
మా దగ్గర ఫ్రూట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. మా దగ్గర అవకాడో ఉంది, గ్రాఫ్టెడ్.
ఓకే,
ఇది ఆల్రెడీ 2 years plant, ఇంకా 1 ఇయర్లో వస్తూ ఉంటాయి, ఫ్రూటింగ్ వస్తుంది.
1 ఇయర్లో ఫ్రూటింగ్ వస్తుందా?
ఇది గ్రాఫ్టెడ్. గ్రాఫ్టెడ్ అంటే అంటు కట్టడం. కింద ఇట్లా మంచి రూట్ తీసి మంచి స్టెమ్ తీసి రెండు కలిపి అంటు కడతారండి. ఇది టెర్రస్ గార్డెనింగ్ కోసం మాడిఫై చేసినది. అంటే మనం ఫార్మ్స్ లోనే పెట్టుకుంటే పెరుగుతుంది అని ఉంటుంది కదా, అట్లా కాకుండా పెద్ద పెద్ద తొట్టెలు తీసుకొని ఇది మనం టెర్రస్ గార్డెన్ లో పెట్టినా ఫ్రూట్స్ వస్తాయి మనకి.
అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ కూడా గ్రాఫ్టెడ్ ఉన్నాయా?
అన్ని మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క ప్లాంట్ గ్రాఫ్టెడ్ అండి. ఇక్కడ ఫ్రూట్స్ లో
ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి కొంచెం చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
మా మ్యాంగోలో మా దగ్గర చాలా ఉన్నాయండి. లైక్ దేశ్రీ, మల్లిక, దేశ్రీ.
ఇవన్నీ
ఇంకా మా దగ్గర రేర్ వెరైటీ అంటే black stone mango.
ఇదా?
Black stone mango అంటే బ్లాక్ కలర్ లో వస్తుంది, లోపల ఎల్లో కలర్ ఉంటుంది. ఇది చాలా ఫైబ్రస్, అంటే మన హెల్త్ కి కూడా ప్రోటీన్ ఇస్తుంది. ఇంకా మా దగ్గర గోవా ఉందండి, ఇది కూడా గ్రాఫ్టెడే. ఇది ఆల్రెడీ ఇప్పుడు ఫ్రూటింగ్ వచ్చేస్తుంది మీకు ఎంబడే.
ఓకే,
ఆల్రెడీ ఒక ఫ్రూట్ ఉంటే మేము సెల్ చేసినాం ఇది.
ఆహా,
ఇంకా వేరిగేటెడ్ సపోటా అని ఇది వేరిగేటెడ్, ఇది సపోటా, ఇది 250 అండి.
వెరిగేటెడ్ సపోటా కాస్ట్ 250. అక్కడ 150 ఉంది.
అది వేరేదండి, ఇది గోవాది.
ఇది వేరే ప్లాంట్. ఓకే, ఇది జామ చెట్టు.
అట్లా అయితే ఇంకా ఇది మ్యాంగోనే, మ్యాంగోలో డిఫరెంట్ వెరైటీ.
ఇది
ఇది మల్లిక అని, తోటపూరి అని, మా దగ్గర బంగినపల్లి అవి ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి కదా మీ దగ్గర? అంటే షో ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్.
కాఫీ మా దగ్గర ఇండోర్ కూడా ఉంది, అవి ఫ్రాగ్రెన్స్ సెక్షన్, అటు మెడిసినల్ గార్డెన్ అట్లా. ఇంకా హెన్నా ఉంది, ఇంకా అవన్నీ ఫ్రాగ్రెన్స్.
Okay, అటు సైడ్ చూస్తే ఇంకేం ప్లాంట్స్ ఉన్నాయి? ఇవి నార్మల్వే కదా?
ఇవి బ్యాంబూ అండి. మనం ఫామ్ హౌస్ లో అటు ఇటు పెట్టుకుంటే ఇట్లా బుషిగా వస్తుంది కదా అలా.
బ్యాంబూ, ఓకే. ఇవన్నీ బనానా ప్లాంట్స్,
ఇవన్నీ బోగన్ విలియా అండి, ఇటు సైడ్ బోగన్ విలియా. ఇది Sea grape.
bougainvillea plants. Sea grape అంటే
సీ గ్రేప్ అంటే ఇది పెద్ద చెట్టు లాగా అవుతుంది.
చెట్టులాగా అవుతుంది.
ఇది ఎడిబుల్ ఫ్రూట్స్ మనం తినొచ్చు, గ్రేప్స్ టైప్ లో ఉంటాయి, క్లస్టర్ ఫిగ్ వాటిలాగా ఉంటది.
ఆహా,
ఇది శాండల్వుడ్ అండి, శాండల్వుడ్.
ఇది సరే, ఓకే.
అది రెడ్ శాండల్.
గ్రేప్, కదంబ వృక్షము.
కదంబా కూడా ఉంది మా దగ్గర.
ఇప్పుడు చాలా మంది ఇంట్లో కదంబ పెట్టుకోవడానికి ఇది కదంబ, ఇది జిల్లేడు చెట్టు కూడా ఇప్పటికి మేము చాలా సేల్ చేసినామండి.
అవును, ఇప్పుడు చాలా మంది కదంబ వృక్షం ఎక్కువ పెడుతున్నారు కదా. ఇదా
చాలా మంది స్పిరిచువల్ గా జిల్లేడు చెట్టు పెట్టుకుంటారు.
జిల్లేడు చెట్టు పెట్టుకుంటున్నారు.
ఇంకా ఇది lemon,
sweet లెమనా normal lemon?
normal lemon, sweet lemon ఉన్నాయండి, అది అంతా సోల్డ్ అవుట్ అయిపోయినాయి జస్ట్ హాఫ్ డే లోనే.
అక్కడ గ్రేప్స్.
గ్రేప్స్ అండి, సీడెడ్, ఆల్రెడీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇది బ్లాక్,
ఓకే, ఇది ఫ్రూటింగ్ ఇంకా మనం పెట్టుకుంటే ఎంత టైం పడుతుంది?
ఇది ఆల్రెడీ వస్తున్నాయండి, మీకు కావాలంటే చూపిస్తాను. ఫ్రూట్స్ కూడా ఆల్రెడీ మనం చూడొచ్చు, ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి ఫ్రూట్స్.
ఫ్రూట్స్ ఉన్నాయా? ఓకే, కొంచెం కంటైనర్ పెద్దగా ఇచ్చుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదా.
అది అవును, మీరు రీపోటింగ్ చేసుకునే టైంలో పెద్దదాన్ని చేసుకొని తీగలాగా పారించుకుంటే గ్రేప్స్ వస్తున్నాయి.
కొంచెం పెద్ద కంటైనర్ పెట్టుకొని మంచి. ఓకే,
అండ్ ఇదంతా నక్షత్ర ప్లాంట్స్ అండి. అంటే ఇప్పుడు ఒక్కొక్క నక్షత్రంకి ఒక్కొక్క ప్లాంట్స్ అట్లా ఉంటాయి కదా.
ఆహా,
కొంతమందికి ఇప్పుడు అశ్విని నక్షత్రం మద్ది చెట్టు పెట్టుకుంటే మంచిది అట్లా, కొంతమందికి ఉసిరి చెట్టు పెట్టుకుంటే మంచిది.
అట్లాంటివి ఉన్నాయా?
దానివల్ల ఇట్లా ఉన్నాయి.
అంటే ఇక్కడ నక్షత్రాలకు సంబంధించి కూడా ఉన్నాయి అన్నట్టు.
అండ్ ఇవన్నీ
ఇంకా ఇవన్నీ
ఇండోర్ varieties. ఇండోర్ లో మనం పీస్ లిల్లీ, ఇవన్నీ ఇంపోర్టెడ్ అన్నమాట.
ఆహా,
Imported and tested in our nursery. ఇది మన కండిషన్స్ లో వర్క్ అవుతుందా లేదా అని.
ఓకే. ఇది వేరే రేటా? వీటి రేటా?
ఇది పీస్ లిల్లీ మనది, ఇది పీస్ లిల్లీ ఇంపోర్టెడ్.
ఇది ఎంత ఉంది కాస్ట్?
ఇది 450 అండి.
450.
ఏంటంటే ఒక పాట్ లో 4 వస్తే మనం రిపోర్ట్ చేస్తే 4 ప్లాంట్స్ లాగా పెట్టుకోవచ్చు. The horticulture nursery in Kanha Shantivanam అండి, నియర్ Shamshabad.
Okay Okay,
గట్టిగా
రాసి నాకు లిస్ట్ వాట్సాప్కే పెట్టండి, నేను దాన్ని బట్టి
అన్నీ
అన్ని
మీకు అన్ని
మొత్తం
వెజిటేబుల్ ప్లాంట్స్, ఇంకా ఇవి మన కొత్తిమీర,
చెప్తాను.
ఇవన్నీ ఉన్నాయి. ఓకే.
ఇది ఫ్రూట్, ఇది వాటర్ మెలన్ షుగర్.
ఇక స్టాల్లో అమ్మాయి అయితే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది కదా. ఇలా బయటకు వస్తే ఇంకా ఈ స్టాల్ పక్కనే ఇంకొక స్టాల్ కూడా ఉందండి. ఇక ఇందులో చూస్తే అన్నీ కూడా సకలెంట్స్ ఉన్నాయి, చాలా రకాల వెరైటీసే ఉన్నాయి. ఇంకా కాకపోతే నేను ఇవన్నీ కూడా చూపించట్లేదు, ఎందుకంటే నాకు కొంచెం తొందరగా ఉంది, బిజీ ఉంది, అందు గురించని నేను ఇక్కడ టైం అయితే చాలా తక్కువగా స్పెండ్ చేశాను. ఎందుకంటే అన్నీ ఒక్కొక్కటి చూపిస్తుంటే ఇంకా చాలా ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకోసమని. ఇక ఇంకా ఈ పక్కన స్టాల్లో వచ్చేసి అయితే ఇదంతా పంచగవ్య బాటిల్స్లో, అట్లాగే ఇక్కడ అన్ని రకాల కంపోస్టులు అయితే ఉన్నాయి. నేను ముందు వీడియోలో ఒక షేర్ చేశాను కదా, ఇక్కడ అన్ని రకాల కంపోస్టులు దొరుకుతాయని. ఇంకా వీళ్ళ దగ్గర సీడ్స్ కానివ్వండి, ఇట్లా స్ప్రేయర్ బాటిల్స్, ఇట్లా చాలా రకాలైతే కనిపిస్తున్నాయి. ఇంకా పక్కన స్టాల్ వచ్చేసి దీంట్లో అన్ని రకాల స్టాండ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో అయితే మనము ఈ నర్సరీ మేళాలో చూస్తే కనుక చాలా వెరైటీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. పాట్స్ కానివ్వండి, ఇట్లాంటి స్టాండ్స్. ఇంకా పక్కన చూడండి పాట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అడీనియంకు సంబంధించి కానివ్వండి, ఇంకా షో ప్లాంట్స్ చాలా రకాలు ఉంటాయి కదా, అవన్నీ వెరైటీస్ పెట్టుకోవడానికి అయితే మంచిగా అందంగా అనిపించాయి. ఇక ఇవన్నీ కూడా డిఫరెంట్గా క్యాండిల్స్ అంట, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా జస్ట్ నేను ఒకసారి ఇవన్నీ కూడా చూసాను అంతే, ఇంకా వీటిని అయితే నేనేం కొనలేదు అసలు.
ఇక ఇక్కడ వచ్చేసి అయితే అన్ని వీటి ఫ్లవర్కి ఇక్కడ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్కి సంబంధించినవి బల్బ్స్ ఉంటాయి కదా, మే ఫ్లవర్ బల్బ్స్ అని ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మొత్తం ఈ ప్లాంట్స్కి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. కానీ ఇవైతే చక్కగా వస్తాయండి. పోయినసారి నర్సరీలో అయితే నేను చాలా తీసుకున్నాను, అవి మంచిగా వచ్చాయి. ఇంకా ఇట్లా చూడండి, ఇట్లాంటి షో ప్లాంట్స్ కూడా చాలా రకాలైతే ఉంటాయి. అవి కూడా ఎక్కువ మందే తీసుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడైతే మనకు సకలెంట్స్తో పాటుగా మంచి వెరైటీ గార్డెన్లో అందంగా అలంకరించుకోవడానికి చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అట్లాంటివి కూడా ఉన్నాయి. ఇంకా నాకైతే ఇవన్నీ బాగా అంటే చూడ్డానికి మంచిగా అనిపిస్తున్నాయి, ఎందుకంటే ఇవి గార్డెన్లో పెట్టుకుంటే షో అనిపిస్తుంది. ఇక ఇక్కడ వచ్చేసి అయితే మనకు ఆవ చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, నీమ్ పౌడర్ అని చాలా రకాల అవి మనకి ఇక్కడ చూడండి అసలు ఎన్ని గణం ఉన్నాయో. ఇవన్నీ కూడా స్టాల్లో మనకు కంపోస్ట్లు అట్లాంటివన్నీ సంబంధించిన ఇట్లా దొరుకుతాయి. అలాగే ఇక్కడ పక్కన చూస్తే కూడా ఇంకా కొన్ని రకాల సీడ్స్, ఇంకా చాలా రకాల ప్లాంట్స్ అవన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. ఇక వీటి పక్కన స్టాల్ వచ్చేసి గాంధీస్ గార్డెన్ ఉంటుంది కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ స్టాల్లో అయితే నేను కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము అనేసి ఇక్కడ ఫస్ట్ అయితే ఇట్లా జస్ట్ బయట అంతా చూపిస్తున్నాను. దాని ఎదురు షాప్లో కూడా అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి. ఇట్లా మనకైతే చాలా రకాల వెరైటీస్ ఏది కావాలన్నా దొరుకుతాయని మన గార్డెన్కి సంబంధించినవి. ఇక ఇవన్నీ కూడా గాంధీస్ గార్డెన్లో ఉన్నాయి. ఆ గార్డెన్కి సంబంధించిన టూల్స్ అవనివ్వండి, కంపోస్ట్లు, వీళ్ళ దగ్గర కూడా చాలా రకాల అంటే గార్డెన్ సెటప్ కూడా చేస్తారు కదా వీళ్ళు. ఇంకా స్ప్రేయర్ బాటిల్స్, అట్లాగే ఇవి పక్కన స్టాల్ అండి. ఇవన్నీ కూడా పార్ట్స్ ఉన్నాయి. చాలా మంచి మంచి సిరామిక్ ప్లాట్స్ అవి ఉంటాయి, పార్ట్స్ ఉంటాయి కదా. ఇంకా ఇవి వచ్చేసి అన్ని చెక్కతో చేసినవి. అంటే మనకి దేనికైనా సరే గార్డెన్ కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, మంచిగా చక్కని ఐటమ్స్ ఉంటాయి కదా ఒక్కొక్కసారి, అవన్నీ కూడా మనకి ఇక్కడ ఎన్నో వెరైటీస్ అయితే దొరుకుతాయి. ఇంకా ఇక్కడ పార్ట్స్ వెరైటీస్ కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద వృక్షవేద అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, అంటే ఇట్లా మన లాంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళు కూడా అందరు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు వృక్షవేద వాళ్ళవి కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి అయితే సన్రా ఆర్గానిక్స్లో నేను ఎప్పుడూ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ కానీ తెప్పించుకుంటూ ఉంటానని చెప్పాను కదా. ఇంకా వీళ్ళది సన్రా ఆర్గానిక్స్ అండి. ఇక్కడ చూస్తే నేను మొన్ననే ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. మీకు రీసెంట్గానే ఒక వీడియో కూడా చేశాను కదా. ఇక ఇక్కడ ఈ స్టాల్లో ఇవన్నీ ఉన్నాయి. ఇక మనమైతే ముఖ్యంగా నర్సరీలో కొనుక్కోవాల్సిన వాటిల్లో నాకైతే ఇంపార్టెంట్ అనిపించేది, మనం దేన్నైనా కంట్రోల్ చేసుకోగలుగుతాం, అంటే ఎరువు కావాలంటే ఇవ్వగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. కానీ కొన్ని రకాల పెస్ట్ని అయితే మనం కంట్రోల్ చేయలేము. అందు గురించని అంటే కొంచెం నార్మల్ రఫ్ అండ్ టఫ్గా ఉండే వాళ్ళకైతే పర్వాలేదు. లేదు కావాలనుకుంటే ఇక్కడ మనకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చక్కగా తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కూడా చూడండి, అసలు బొమ్మలు అయితే చాలా రకాలు నాకు మంచిగా నచ్చినాయి. ఎందుకంటే మన గార్డెన్లో ఎంతో అందంగా కనిపించడానికైతే, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచిగా అలంకరించుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ చాలా వెరైటీస్ దొరుకుతాయి.
ఇక ఇది వచ్చేసి శ్రీ బాలాజీ నర్సరీ అండి. నేనైతే కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఇందులోనే తీసుకున్నాను. ఇంకా 1-2 అయితే బయట వేరే దాంట్లో తీసుకున్నా, కానీ ఇంకొక 4 ప్లాంట్స్ అట్లా. నేను మెయిన్గా వెళ్ళింది అయితే ఫ్రూట్ ప్లాంట్స్ కోసమే. అంటే కొన్ని రకాల వెరైటీస్ మనకు నా చుట్టుపక్కల నర్సరీలో దొరకవు కదా, అందు గురించి అని ఇక్కడ తీసుకుందామని వెళ్ళిన. ఇది వచ్చేసి లాంగ్ మల్బరీ ఒకటి తీసుకున్నా. ఇంకా అట్లాగే పీనట్ బటర్, ఇంకా సపోటా అండి. ఇంకొక దాని పేరు కూడా ఏదో చెప్పారు, నేను మళ్ళీ చెప్తాను లాస్ట్కి. ఇంకొక ఫ్రూట్ ప్లాంట్ కూడా తీసుకున్నాను. అవన్నీ కూడా మళ్ళీ చూపిస్తాను చివర్లో. ఇందులో వచ్చేసి అయితే అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయండి, 1-2 అని కాదు. కాకపోతే నా దగ్గర కొన్ని వెరైటీస్ ఏవి లేవో అవి తీసుకున్నాను. అవి అయితే చూపిస్తా మళ్ళీ నేను. ఇందులో మనకైతే మొత్తం ఫ్రూట్ ప్లాంట్సే కాబట్టి ఇక్కడ ఎక్కువగా కూడా సేల్ అవుతున్నాయి ఈ స్టాల్లో. ఇంకా ఇది ముద్ద శంకు అండి, ఇది కూడా ఒకటి తీసుకున్నాను. చక్కగా నాకైతే ఎప్పటి నుంచో వెతుకుతున్నాను వీటి కోసము. ఇంకా నేను చాలా వరకు అయితే మొత్తం తిరగలేదు, ఎందుకంటే చెప్పాను కదండి ఆల్రెడీ పనుంది ఒకటి అని అంటే అప్పటికే ఎండ అయితే విపరీతంగా ఉంది. అంతేకాకుండా వర్షం కూడా పడేలాగా ఉంది, అందు గురించి అని తొందరగా వచ్చేసాను. ఇంకా ఇక్కడ మీకు ఇప్పుడు చూపించాను కదా స్టార్ ఫ్రూట్స్, అట్లా ఫ్రూటింగ్తో ఉన్నది తీసుకుంటే ఎప్పుడైనా కూడా మనకు ఫ్రూట్స్ అయితే మంచిగా అంటే కంపల్సరీ వస్తాయి అన్నది ఒకటి గ్యారంటీ ఉంటుంది. ఇంకా నేనైతే చూసిన చాలా ప్లాంట్స్ కూడా ఫ్రూటింగ్తో ఉన్నాయి. అట్లా ఒకవేళ నర్సరీకి వెళ్ళే వాళ్ళైతే కనుక అట్లా ఉన్నాయి చూసే తీసుకోండి. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి అయితే మనకు డెకరేటివ్ లాగా అంటే గార్డెన్లోకి కానివ్వండి ఇంట్లోకి కానివ్వండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమని దీంట్లో కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నా. కాకపోతే మీకు జస్ట్ ఇట్లా చూపిస్తున్నాను ఐడియా కోసమని, ఎందుకంటే నర్సరీ వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా ఇంకా టైం ఉంది కదా, రేపు ఎల్లుండి అట్లా ఉంది కాబట్టి మళ్ళీ మీరు వెళ్ళి ఇవి కూడా దొరుకుతాయని ఒక ఐడియా ఉంటుంది అనేసి ఇవన్నీ చూపిస్తున్నాను. ఇలా చూడండి, మీకు ఇవన్నీ డిజైనర్ పీసెస్ మంచిగా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి కాబట్టి ఒకసారి మొత్తం కూడా అన్నీ టోటల్గా చూపిస్తున్నా. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఇందులో ఏదో ఒకటైతే కొని తీసుకెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే అసలు వర్షం పడేలాగా ఉంది. ఇంకా ఎందుకంటే అన్నీ చూడండి అందరూ కూడా అసలు హడావిడిలో ఉన్నారు కొంతమంది ఉన్నారు, ఇంకెక్కువ మంది అయితే రాలేదు. ఇక ఇవేనండి ఇప్పుడు చూపిస్తున్నాను మీకు నేను తీసుకున్న ప్లాంట్స్ అయితే. ఇక్కడ వచ్చేసి ఇది శంకుపూల చెట్టు. ఇది చాలా రోజుల నుంచి నేనైతే ముద్ద శంకు కావాలని వెతుకుతూ ఉన్నాను, నాకు దొరకలేదు. ఇక ఇన్ని రోజులకి మంచిగా ప్లాంట్ అయితే దొరికింది. ఇంకా అంతేకాకుండా తమలపాకు మొక్క, నా దగ్గర తమలపాకు మొక్క ముందు ఉండింది, కాకపోతే అది నిండుకుందనేసి ఒక తమలపాకు మొక్క తీసుకున్నా. అట్లాగే ఇది grape plant, grape fruit అండి. ఇది మంచిగా ఫ్రూటింగ్ తోటే ఉంది. ఈ ప్లాంట్కి చిన్న ప్లాంట్ కానీ మంచి చక్కగా ఫ్రూట్స్ అయితే బాగా ఉన్నాయి. ఇంకా మనం మంచి కంటైనర్లో, ఆమె నేను స్టాల్లో అమ్మాయి చెప్పింది కదా, మీకు ఎవరికైనా తెలియని వాళ్ళకని కూడా నేను అమ్మాయితోటి చెప్పించాను. మంచి కంటైనర్లో పెట్టుకుంటే ఇంకా గ్రేప్స్ అయితే బాగా వస్తాయి. అంతేకాకుండా ఇదే వచ్చేసి సూరినామ్ చెర్రీ ప్లాంట్, ఇదైతే స్వీట్ వెరైటీ. ఇంకా దీంట్లో 2 టైప్స్ ఉంటాయంట. ఒకటేమో పులుపు వెరైటీ, ఇది స్వీట్. నాకు ఇట్లా ఈ స్వీట్ వెరైటీ కావాలనేసి తీసుకున్నా. ఇంకా ప్లాంట్ అయితే మంచిగా పెద్దగా ఉంది, చక్కగా చిగుళ్ళతోటి. మరి ఎప్పుడు ఫ్రూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూడాలి. దానికైతే ఫ్రూటింగ్ ఉన్న మొక్క నాకు దొరకలేదు. ఇక ఇది వచ్చేసి సపోటా. సపోటా నా దగ్గర ఒక ప్లాంట్ అయితే ఉంది ఆల్రెడీ, అది కూడా నర్సరీ మేళాలోనే తీసుకున్నాను. ఇంకా ఇది ఏమో మంచిగా ఫ్రూటింగ్తో ఎన్ని దాదాపు ఒక 5-6 ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ప్లాంట్ కూడా పెద్ద సైజులో మంచిగా అనిపించింది. ఇక ఇది వచ్చేసి పీనట్ బటరు. ఇదైతే అసలు చాలా పొడవుగా ఉంది. ఇంకా మొక్క అయితే పొడవు పెరిగిపోయి ఇట్లా వంగిపోయింది. అందు గురించి ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి, చక్కగా ఫ్రూట్స్ అయితే ఒక 5 వరకు ఉన్నాయి. మీకు ఇట్లా చేయి కూడా అడ్డం పెట్టి చూపిస్తున్నాను. చక్కగా ఫ్రూటింగ్ తోటి ఉంది కాబట్టి మంచిగా అనిపించింది. ఇంకా మరి ఇది ప్రూమింగ్ అయితే చేయాలి, కొంచెం టైం తీసుకొని దాన్ని ప్రూమింగ్ చేయాలి నిదానంగా. ఇక మళ్ళీ కొన్ని రకాల విత్తనాలు తీసుకున్నాను, స్ప్రేయర్ బాటిల్ ఇట్లా ఇవన్నీ కూడా విత్తనాలు కూడా మళ్ళీ మనకు నెక్స్ట్ సీజన్ కోసం కావాలి కదా, అందుకోసమని కొన్ని రకాలు తీసుకున్నా. మిగతావైతే కొన్ని మన దగ్గరే ఉంటాయి కదా. ఇవైతే మన పొట్ల, ఇంకా కొన్ని నారు కూడా దొరుకుతాయండి వీటిల్లో. ఇంకా నేను ఇప్పటికి ఆల్రెడీ నా దగ్గర మొక్కలు వచ్చేసాయి కాబట్టి నారు తీసుకోలే. మనం ఎప్పుడైనా నారు తీసుకోవాలంటే కనుక పొట్ల నారు తప్పకుండా తీసుకోవాలి, విత్తనాలకైతే మంచిగా రావు, అందు గురించని. ఇక ఇది వచ్చేసి అయితే పెస్టిసైడ్ అండి. ఆల్రెడీ హోమ్ మేడ్ పెస్టిసైడ్స్ అన్నీ మనం వాడుతూనే ఉంటాము. కాకపోతే కొన్ని గాజు పురుగులు అట్లాంటి వాటికి మనకి ఇరిటేషన్ తెప్పించే వాటి గురించి అనేసి ఇట్లా ఎప్పుడైనా ఒకసారి పెస్టిసైడ్, ఇది ఆర్గానిక్దేనండి, సన్రా ఆర్గానిక్స్ వాళ్ళది. ఇవైతే మనకు అక్కడే దొరుకుతాయండి. ముఖ్యంగా నర్సరీ మేళాలో అయితే నాకు అనిపిస్తుంది నార్మల్గా ఫ్లవర్ ప్లాంట్స్ అంటే రేర్ వెరైటీస్ తీసుకోవచ్చు. ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్ అందుకే ఇప్పుడు నేను తీసుకోలే, ఎందుకంటే నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మెయిన్గా తీసుకోవాల్సింది అయితే ఫ్రూట్ ప్లాంట్స్. ఫ్రూట్ ప్లాంట్స్ అయితే మనకు చాలా వెరైటీస్ దొరుకుతాయి, ఎందుకంటే మన దగ్గర చుట్టుపక్కల ఉన్న నర్సరీలో అయితే కొన్ని వెరైటీస్ దొరకవు కదా, అందు గురించి అని నేను నర్సరీ మేళాలో ఎక్కువగా ఫ్రూట్ ప్లాంట్స్ కోసం అని చూస్తూ ఉంటాను. ఇంకా మనం నర్సరీ మేళాలో తీసుకోవాల్సినవి ఏంటంటే కొంచెం ఆవ చెక్క ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి కొందరికి ఆయిల్ తీసినవి దొరకవండి. పొగాకు పౌడర్ ముఖ్యంగా నర్సరీ మేళాలో అయితే మనకి ఈజీగా దొరికేస్తుంది. ఇంకా కొన్ని బయో పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఇట్లాంటివి అయితే మనకు అక్కడ కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇంకా మనం బయట ఆన్లైన్లో తెప్పించుకోవాలి, ఇదంతా తలనొప్పి లేకుండా మనకి ఏది కావాలన్నా కూడా నర్సరీ మేళాలో ఈజీగా దొరికేస్తాయి. ఇంకా వాళ్ళు కూడా మంచి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి మనకు వాటన్ని గురించి కూడా తెలిసిపోతుంది. ఇక ఈసారి వచ్చేసి నేను ఎక్కువగా ఫ్లవర్ ప్లాంట్స్ ఎక్కువ తీసుకోలేదు. అసలు ఒకటి మీకు చూపించాను కదా, ఎందుకంటే మరీ ఎక్కువగా అయిపోవద్దు, ఇవి చాలు అనిపించింది. ఇక మళ్ళీ మనకు వీటి కోసం పార్ట్స్ కూడా కావాలి కదండి, అందుకోసం అక్కడితో అయిపోయింది. ఇక మీకు చూపించాను కదా ఒక స్టాల్ అయితే మంచిగా ఉన్నాయి అనేసి దాంట్లో అయితే ఈ వెరైటీస్ తీసుకున్నాను నేను.
ఇట్లా డెకరేషన్ కోసం అయితే చక్కగా నచ్చినాయి, అందు గురించి వీటిని కొనుక్కున్నా. ఇక నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మొక్కల గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక తప్పకుండా ఒకసారి వీలుంటేనే nurserymela అయితే విజిట్ చేయండి. అంటే ఒక ఐడియా వస్తుంది మీకు కూడా ఎట్లా ఉంది అక్కడ అని. Thank you for watching.